హాయ్ ఫ్రెండ్స్, వాయు ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఊర్కొండపేట గ్రామంలో ఉన్న వివిధ ఆలయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఊర్కొండపేట గ్రామంలో ప్రఖ్యాతిగాంచిన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి పరిసర భాగంలోనే ఇక్కడ మనకు వివిధ ఆలయాలు ఉన్నాయి. అందులో కొన్ని ఆలయాల గురించి ఈ వీడియోలో చూస్తూ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఊర్కొండపేట ఆలయంలో ఎక్కడా లేని విధంగా సింధూర గణపతి ఆలయం ఉంది. ఈ సింధూర గణపతి ఆలయం కూడా చూడడానికి డిఫరెంట్ స్ట్రక్చర్లో మనకు కనబడుతుంది. అంతే, ఈ సింధూర గణపతి ఆలయం పైభాగంలో మనకు శివలింగాకారం కనబడుతుంది. ఈ సింధూర గణపతి ఆలయాన్ని ఒక రాతి గుండుకు ఆనించి ఆలయాన్ని నిర్మించే ప్రయత్నం చేసిండ్రు. ఇక్కడ ఉన్న ఈ సింధూర గణపతి ఆలయంలో గణపతి విగ్రహానికి పూర్తిగా సింధూరం అనేది పూసుకొని ఉంది. ఇక్కడ మనం ఆలయ ప్రాంగణాన్ని పరిశీలిస్తే కనుక రాతి స్తంభాలు కూడా కనబడుతున్నాయి. ఈ ఆలయం వద్ద ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆలయ పరిసర ప్రాంతం ఇది. ఈ సింధూర గణపతి ఆలయానికి ఎదురుగానే మనకి ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన రెండు రాతి గుండ్లు కనబడుతున్నాయి.
ఈ రాతిగుండ మధ్య భాగంలో శివలింగం, నందీశ్వరుడు మనకు కనబడుతున్నాడు. ఇక్కడ కూడా ప్రదేశం చాలా బాగుంది. స్వచ్ఛమైన గాలితో పాటుగా ప్రకృతి రమణీయంగా ఈ ప్రదేశం అనేది మనకు ఉంది. ఈ గుండ్లకి పక్క భాగంలోనే ఇక్కడ కొంతమంది పిల్లలు స్నానం చేసే ప్రయత్నం చేస్తుండ్రు. ఇక్కడ ఉన్న ఈ ఆలయ పరిసర ప్రాంతాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.